గారు, మీరు దీని మీద లోతుగా అధ్యయనం చేశారు.
అవునండి.
ఇప్పుడు రకరకాల ప్రపోజల్స్, ఒక చోటే పెట్టక్కర్లా, 10 చోట్లకి 20 చోట్ల పెట్టుకోవచ్చు, 4-5 వేల గోవులు పెట్టుకోవచ్చు, ఇది ఒక ఆలోచన. లేదు జ్యోతిర్మయ గారు ఇంకా అద్భుతమైన ఆలోచన ఒకటి ఏం చెప్పారంటే, మనకి అసలు డబ్బులు కాకుండా ఫ్రీగా, ఇప్పుడు దేవుడు హుండీలో డబ్బులు వేసేవాళ్ళు ఏదో దుర్మార్గం జరగాలని వేయరు కదా, అలా రైతులు ఎవరో భక్తి కొద్దీ ఇచ్చేది నిజంగా వాలంటరీగా ఇచ్చేది స్వచ్ఛమైనదే ఉండే అవకాశం ఉంటుంది. అయితే ప్రాక్టికల్గా కంటిన్యూటీ, ఇప్పుడు స్వామివారికి రోజుకి 15 టన్నుల నెయ్యి కావాలి, చిన్న విషయం కాదు అది. అక్కడ ఈ లడ్డూ ప్రసాదాలకు కానీ నైవేద్యాలకు కానీ ఈ మొత్తం నిర్వహణకి ఇలాంటి ఒక గోశాలలు కానీ స్వచ్ఛందంగా రైతులను తీసుకోవటం, అలాగే ఉద్యోగులు కూడా, ఈ మాట నాకు పొద్దున కూడా ఎవరు అన్నారు, అసలు పర్మనెంట్ ఎంప్లాయీస్ లాగా కూడా అక్కర్లేదు, ఈ గోశాల నిర్వహించడానికి ఇప్పుడు 15 రోజులు సర్వీస్ ప్రోగ్రామ్ మీద ఉంది. చాలామంది నేను బోల్డెన్ సార్లు చూశాను రైళ్లలో బ్యాచ్లు బ్యాచ్లు వెళ్తుంటారు, ముఖ్యంగా బ్రహ్మోత్సవాలు ఇలాంటప్పుడు. అలా సంవత్సరంలో 15 రోజులు ఇలా ఆఫర్ చేస్తే బోల్డ్ మంది వాలంటరీగా చేసేవాళ్ళు కూడా వస్తారు, కమిట్మెంట్తో చేస్తారన్న పాయింట్ కూడా ఉంది. ఏం చెప్తారు సార్?
దీనిలో ఎలా వస్తుందంటేనండి, ఇప్పుడు టీటీడీలో తయారు చేస్తున్నటువంటి ప్రసాదం లడ్డూలో కల్తీ నెయ్యి వాడేరనే వివాదం బయటకు వచ్చాక ఈ లడ్డూలో నెయ్యి వాడకం మీద ఏదైతే ఉందో ఇప్పుడు ఈ గోశాలల అవసరం మీద ప్రశ్న వచ్చింది.
అవును.
ఓకే, దీనిలో రెండు ప్రశ్నలు ఏంటంటే, ఒక్క టీటీడీలో ప్రసాదమైనటువంటి లడ్డు ఒక్కటే కల్తీ జరుగుతుందా? రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాలను చూస్తే 36,500 దేవస్థానాలు దేవాదాయ శాఖలో ఉంటే అసలు ఎన్ని దేవస్థానాల్లో లడ్డూలు అసలు తయారు చేస్తున్నారు, వాటిని ఏ రకంగా కర్మాగారాలు పెట్టి లడ్డూలు, పులిహారలు, ప్రసాదాలు బయట నుంచి అన్యమతస్తులు సప్లై చేసేస్తున్నారన్న విషయం మీద కూడా ఇక్కడ ఆలోచన లేదండి. ప్రస్తుతం ఈ ఒక వివాదం జరుగుతుంది కాబట్టి దీని మీద ప్రస్తుతం ఆలోచన చేస్తున్నారు.
అవును.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ఆలయాల ప్రసాదాల గురించి ఆలోచించవలసిన బాధ్యత ఉంది, అది చేయటం లేదు. రెండోది, అసలు ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒకవేళ ఆ గోవులను కనుక పెంచితే ఏ రకమైనటువంటి లెక్కలు ఉంటాయో వాటి స్ట్రాటజీ నేను
అంటే దేవస్థానం ఒక చోటని కాదు సార్, మనం నా డీసెంట్రలైజ్డ్గా.
అవునండి ఒకవేళ చెప్తే కనుక ఒక టీటీడీ ఒకటి మనం చూసుకుంటే సుమారుగా చాట్జీపీటీ లెక్కల ప్రకారం 6 నుంచి 8 టన్నుల నెయ్యి ప్రతిరోజు టీటీడీకి అవసరం అవుతుంటుందండి ఒక లెక్క ప్రకారం.
ఓకే.
ఇందులో యావరేజ్గా 7 టన్నుల నెయ్యి. ఇందులో మరి 7 టన్నుల నెయ్యి ఒక ఆవు నుంచి ఎంత నెయ్యి వస్తుంది? 1 కిలో నుంచి 2 కిలోల వరకే పాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. మరి 30 దేశీ ఆవు
ఏది ఈ దేశీయ ఆవులు మీరు అనేది? ఇప్పుడు ఇందాక మన శ్రీనివాస్ గారేమో అది దాని మీద నాకు క్లారిటీ లేదు. మీరు ఓకే ఓకే
జెర్సీ ఆవుల గురించి చెప్పారండి, జాతి ఆవుల గురించి వారు చెప్పారు. అయితే అన్ని 100కి 100% ఆవులే పెంచడానికి దొరకచ్చు, దొరకకపోవచ్చు.
ఓకే.
అందువల్ల అంటే స్ట్రాటజీగా లెక్కల ప్రకారం చూస్తే ప్రస్తుతం జరుగుతున్న వ్యవస్థ ఇది. వాడు చెప్పిన ప్రకారం ఒకవేళ మేలుజాతి ఆవులు వస్తే, ఒకవేళ ఎక్కువ పాలిస్తే ఈ లెక్క మారచ్చు.
మారుతుంది అంతే ఆవులతో.
ఒక లెక్క ప్రకారం ఏంటంటే సగటున ఒక ఆవు 1 లీటర్ నుంచి 2 లీటర్లు పాలిచ్చినా కూడా 30 లీటర్ల పాలకు 1 లీటర్ నెయ్యి వస్తుందండి.
అవును అవును. అవును,
మరి
అంటే 15 ఆవులు కావాలి 1 లీటరు నెయ్యి కావాలంటే రోజుకి.
అంటే 7 టన్నులు తిరుమల తిరుపతి దేవస్థానం అవసరాల కోసం రోజు 7 టన్నుల నెయ్యి ఒకవేళ కావాలంటే 2,10,000 లీటర్ల పాలు అవసరం అవుతున్నాయి ప్రతి రోజుకి కూడా. అయితే 2 లీటర్లు ఒకవేళ పాలు ఆవులు ఇస్తే కనుక 1,05,000 లీటర్ల పాలు అవసరం అవుతాయి. మరి 7,000 కిలోలు ఇంటూ కనుక ఒకవేళ 30 లీటర్లు కనుక మనం చూస్తే 2,10,000 లీటర్ల పాలు అయితే ఒక ఆవు సగటుకు 1 లీటర్ల పాలు ఉత్పత్తి చేస్తే 2,10,000 లీటర్ల పాలు ఇవ్వడానికి కనీసం 1,05,000 ఆవులు అవసరం అవుతాయి.
ఓకే ఓకే.
ఇది ఒక రెక్క. అయితే మరి 1,05,000 ఆవులని మళ్ళీ వీటిని గోశాలలు నిర్మించాలి. అయితే ఇక్కడ పరిపాలనలో ముఖ్యమైన అంశం ఏంటంటే గోశాలల నిర్మాణం చూడాలి, మళ్ళీ దానికి అడ్మినిస్ట్రేషన్ చూడాలి, ఈ గోవుల పెంపకానికి మళ్ళీ వాటికి వనరులు వసతులు చూడాలి. అంతేకాకుండా ఈ ఆవులు పెతకడం అనేటటువంటి వ్యవస్థ, పాలు పెతకడం అనేటటువంటి ఒక వ్యవస్థ వస్తుంటుంది. ఇన్ని రకాల వ్యవస్థలతో కూడినటువంటి ఒక వివాదాస్పదమైన అంశం ఇది. దీనిలో సాధ్యాసాధ్యాలన్నీ చూసుకుని ఇంత ఒక లడ్డూకి నాణ్యమైనటువంటి నెయ్యి అందజేయడం కోసం ఈ రకమైనటువంటి ఒక వ్యవస్థ మనకు అవసరం అని టీటీడీ ఒకవేళ నిర్మాణించుకుంటే
అంటే నెయ్యి ఒకటే కాదు కదా సార్ Laxmanarao గారు, నేనేది పాలు అవసరం, మజ్జిగ అవసరం, ఇతర ప్రోడక్ట్స్ కూడా. కొండ మీద ఇప్పుడు అన్నదానం నిత్యాన్నదానంలో లక్షల మంది రోజు భోజనం చేస్తుంటారు.
అవసరమేనండి.
Yeah
అదే అన్ని మొత్తం అవసరాలకి ఇన్ని లక్షల లీటర్ల పాలు అవసరం అవుతుంది కాబట్టి దీనిలో సాధ్యాసాధ్యాలు చూసుకుని ఒకవేళ ముందుకు టీటీడీ వెళ్తే ఒకవేళ బాగుంటున్నది ఒక లెక్క.
okay okay
ఇది కాకుండా అసలు టీటీడీ ఆదాయం ఎంత, ఖర్చు ఎంత వస్తుందని చూస్తే 2023-24 టీటీడీ ఆదాయం 4,411 కోట్లండి.
okay
ఇది 2022-23లో 3,096 కోట్లుంది. 43% ఆదాయం పెరిగింది. ఈ లెక్కలు పెరుగుతూ వస్తున్నాయి తప్ప తగ్గేటటువంటి పరిస్థితి లేదు.
okay
అయితే ఈ వివాదానికి కారణం ఇందాక మరి మన గౌరవనీయులు అరవిందరావు గారు మాట్లాడారు, రమణాచార్య గారు కూడా మాట్లాడారు. దీనిలో ముఖ్యమైన సమస్య ఏంటంటే సమాచార హక్కు చట్టం తిరుమల తిరుపతి దేవస్థానంలో అమలు చేయటం లేదండి. కారణం ఏంటంటే మీరు ఎన్ని అప్లికేషన్లు పెట్టండి, ఏం పెట్టండి, మాకు సమాచార హక్కు చట్టం వర్తించదని చెప్తూ వస్తున్నారు.
okay.
దీనికి 2018 సంవత్సరంలో హైకోర్టు జడ్జిమెంట్ కూడా వీరికి అనుకూలంగా వచ్చింది. అందువల్ల ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానంలో సమాచార హక్కు చట్టం
అంటే దాని మీద సుప్రీంకోర్టుకి వెళ్ళలేదా ఎవరు?
ఎవరు సుప్రీంకోర్టుకి వెళ్ళలేదండి. ఎందుకంటే దేవాదాయ శాఖ తరఫునే 97 రిట్ పిటిషన్లు కోర్టులో వేసి మాకు సమాచార హక్కు చట్టం అక్కర్లేదని దేవాదాయ శాఖ అధికారులే వాదించారు. ముగ్గురు జూనియర్ అసిస్టెంట్ని పంపించి తూతూ మంత్రంగా నడిపేసి మొత్తానికి దేవాదాయ శాఖలో సమాచార హక్కు చట్టం రానివ్వకుండా అధికారులే అడ్డుకున్నారండి.
మరి ఇప్పుడు ఈ సమాచారం మీరు చెప్పారు, ఎంత ఆదాయం ఎంత వ్యయం ఉందని, ఇది ఎలా అంటే మీరు ఎలా సేకరించగలిగారు?
అవునండి, ఇవి ఎక్కడి నుంచి సేకరిస్తున్నామంటే మేము కష్టపడి అనధికారికంగా ఆడిటర్ల దగ్గర నుంచి మేము ఈ విషయాలు సేకరిస్తున్నామండి.
ఓకే ఓకే ఓకే
కారణం ఏంటంటే ప్రతి జిల్లాలోనూ లోకల్ ఫండ్ ఆడిట్ ఉంది, స్టేట్ ఆడిట్ ఉంది.
ఓకే
వీళ్ళు కూడా ఇవ్వకూడదని నిర్ణయం చేసుకున్నప్పటికీ కూడా మన విశ్వసనీయత మీద, మనం చేస్తున్నటువంటి మంచి పనుల మీద వాళ్ళు లెక్కలని చెప్పడం జరిగింది.
కొంచెం ఓకే సమాచారం అన్అఫిషియల్గా వచ్చిన ఇన్ఫర్మేషన్.
ముఖ్యమైన ఇంకో విషయం కూడా ఏంటంటే టీటీడీ నుంచి వచ్చేటటువంటి వెబ్సైట్లో ఈ ఇన్ని ఇప్పుడు చెప్తున్నటువంటి 4,411 కోట్ల రూపాయల ఆదాయం భక్తులు ఇచ్చిందే కదండి.
అవును
ఇందాక మాట్లాడుకున్నట్టుగా లక్షల కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయి, కోట్ల రూపాయల ఆదాయం వస్తూనే ఉంది, ప్రతినిత్యం ఆదాయం వస్తూనే ఉన్నప్పుడు ప్రజలకు జవాబుదారీతనంగా ఉంటూ ప్రతిరోజు వచ్చేటటువంటి ఆదాయాన్ని వ్యయాన్ని కూడా వివరిస్తూ వెబ్సైట్లో పెట్టవలసినటువంటి కార్యనిర్వహణ అధికారులు ముఖ్యంగా పనిచేయటం లేదండి.
అవును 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 అవును. Okay
ఒక పారదర్శకత లేదు. ఇక్కడ మొత్తం దేవాదాయ శాఖ తరఫున చూస్తే కనుక టీటీడీలో పూర్తిగా ప్రక్షాళన జరగవలసిన అవసరం ఉందండి, top to bottom.
okay okay okay
ఇక్కడ చూస్తే కనుక అంటే మనకి సమయానుకూలంగా మనం ఒకవేళ మాట్లాడుకుంటే కనుక పరిశీలించవలసిన అంశాలు సుమారుగా ఒక 100 ఉంటాయండి. ఆ 100 అంశాలు పరిశీలించి మనం పరీక్షిస్తే గానీ టీటీడీలో జరుగుతున్నటువంటి అవినీతి ప్రక్షాళన కాదండి.
okay okay.
అయితే ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం కూడా ఏంటంటే రాజకీయ ప్రమేయం దేవాలయాలు హిందూ వ్యవస్థ మీద ఉండకూడదంటూ కూడా నిన్న మనం చూసాం, సుప్రీంకోర్టుకు సూచన చేసింది. ఇది అమలు చేస్తేనే దేవాలయ వ్యవస్థ హిందూ వ్యవస్థ బాగుపడుతుందని చెప్తూ వస్తుంది. కానీ మీరు ఏ కార్నర్లో మీరు ఎక్కడైనా సరే చూడండి, రాజకీయ వ్యవస్థ నీడనే దేవాలయ వ్యవస్థ హిందూ ధర్మము టీటీడీ కూడా బతుకుతున్నాయి తప్ప బయటకొచ్చి బతికేటటువంటి వ్యవస్థ, బయటకొచ్చి పరిపాలించుకునేటటువంటి వ్యవస్థ కూడా ఈ రాజకీయ వ్యవస్థ ఉండటం లేదండి.
అంటే స్వయం ప్రతిపత్తి పేరుకుంది కానీ నిజంగా స్వయం ప్రతిపత్తి వ్యవహరించట్లేదు అన్నది TTD.
స్వయం ప్రతిపత్తి ఏమీ లేదండి, స్వయం ప్రతిపత్తి ఏమీ లేదు.
Okay right.
మీరు ఎక్కడైనా సరే తీసి చూడండి. లాస్ట్ టైం మనం చూసాం, గత ప్రభుత్వంలో ట్రస్ట్ బోర్డు ఒకటి వేశారు, జంబో ట్రస్ట్ బోర్డు ఒకటి వేశారు, 55 మంది. అందులో సుమారుగా అందరూ మన రాజకీయ నాయకులు ఎవరు పరపతి వాళ్ళు ఉపయోగించుకోవడం కోసం వచ్చినటువంటి వాళ్ళు ఈ హిందూ వ్యవస్థను లేకపోతే టీటీడీని వాడుకుని ఏదో రకంగా వ్యాపార కేంద్రంగా మార్చేయడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, బంధుగణాలు, మిత్రుల తప్ప వాళ్ళు ఎవరు లేరండి.
Okay okay
ఆ లిస్టు మొత్తం తీసి చివరికి ఎలా వచ్చిందంటే పరిస్థితి, ఈ రాజకీయ నాయకులను ప్రక్షాళన చేయవలసిన దానికోసం సమాచార హక్కు కార్యకర్తలు, సమాజంలో బాధ్యత ఉన్నటువంటి వాళ్ళు, విజిల్ బ్లోయర్స్ లాంటి వాళ్ళు హైకోర్టుకి వెళ్ళి ఇంతమంది సుమారుగా దేవాదాయ చట్టం కనుక మనం చూస్తే 15 మంది వరకు మాత్రమే ట్రస్ట్ బోర్డు వేయాలని చెప్తుంటే 55 మందితో ట్రస్ట్ బోర్డు, ఒక 60 మందితో అనధికారిక సలహాదారులు, వీళ్ళందరూ దోపిడీ దోచుకోవడానికి తప్ప ఇంకెందుకు పనిచేయట్లేదండి.
okay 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 okay
ఎక్కడ చూసినప్పటికీ కూడా సమాచార హక్కు చట్టం అమల్లో లేదు. మరొక విషయం కూడా ముఖ్యంగా చెప్తానండి, గత ప్రభుత్వం కూడా ఈ సమాచార హక్కు చట్టం అమలుకు వ్యతిరేకంగానే వస్తూ ఉంటుంది కాబట్టి ప్రస్తుత ప్రభుత్వం వచ్చాకైనా కనీసం సమాచార హక్కు చట్టం అమల్లో లేకపోతే దేవాలయ వ్యవస్థలో grant of certificate copies rules ఉంది, దీని ప్రకారమైనా సరే మీరు డాక్యుమెంట్లు ఇవ్వాలని చెప్తూ ప్రస్తుత ఈవో శ్యామలరావు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నేను దరఖాస్తు చేశానండి.
right. Okay okay
గత 5 సంవత్సరాల ఆడిట్ రిపోర్ట్లు మీరు మాకు ఫర్నిష్ చేయండి అని.
okay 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 right sir, మళ్ళీ వస్తాను మీ దగ్గర.
వాళ్ళు ఫర్నిష్ చేయటం లేదండి.